ఏదైనా ఒక లక్ష్యంతో పనిచేసే వ్యక్తులు ఒకరి జీవితాన్ని ఎలా మార్చగలరో చెప్పటానికి మదన్‌లాల్ ధింగ్రా ఒక ఉదాహరణ. ఇతను పద్దెనిమిది వందల ఎనభై మూడులో అమృత్సర్లో జన్మించాడు. అతని తండ్రి మరియు సోదరుడు అక్కడ ప్రసిద్ధ వైద్యులు. లా చదవటానికి తండ్రి మదన్ లాల్ను లండన్కు పంపించాడు. అక్కడ విప్లవకారుడు శ్యామ్జీ కృష్ణవర్మ స్థాపించిన ఇండియా హౌస్లో అతనికి గది దొరికింది. మే పది పంతొమ్మిది వందల ఎనిమిదిన పద్దెనిమిది వందల యాభై ఏడు స్వాతంత్ర సంగ్రామం అర్ధ శతాబ్ది ఉత్సవాలను ఇండియా హౌస్లో జరుపుకున్నారు. సావర్కర్ మరియు మదన్ లాల్ ఇద్దరూ మంచి స్నేహితులు. అయితే సావర్కర్ ప్లాన్లో భాగంగా మదన్ లాల్ ఇండియా హౌస్ని విడిచిపెట్టి ఆంగ్ల కుటుంబంతో జీవించటం ప్రారంభించాడు. అతను బ్రిటిష్ వారితో స్నేహాన్ని పెంచుకున్నాడు. కానీ అతను రహస్యంగా సావర్కర్ జీతో ఆయుధాలు సేకరించటం, వాటిని సాధన చేయటం మరియు ఆయుధాలను భారతదేశానికి పంపటం వంటి పనిలో నిమగ్నమై ఉన్నాడు. విదేశాలలో జరుగుతున్న భారత స్వాతంత్ర కార్యకలాపాలను అణిచివేయటంలో ఎప్పుడూ ముందుండేవాడు. అతన్ని చంపే పనిని మదన్ లాల్ కు అప్పగించారు. జూలై ఒకటి పంతొమ్మిది వందల తొమ్మిదిన ఈ సంస్థ వార్షిక కార్యక్రమానికి కర్జన్ విల్లి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. మదన్ లాల్ పై విచారణ ప్రారంభమైనప్పుడు మదన్ లాల్ మాట్లాడుతూ, నేనేం చేసినా కరెక్ట్ గా చేశాను. నేను మళ్ళీ భారతదేశంలో పుట్టాలని భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నాను. లిఖిత పూర్వకంగా కోర్టులో స్టేట్మెంట్ కూడా ఇచ్చాడు. ఆగస్టు పదిహేడు పంతొమ్మిది వందల తొమ్మిదిన పెంటోవిల్లా జైల్లో మదన్‌లాల్ ధింగ్రా భారత మాతాకి జై అని నినాదాలు చేస్తూ ఉరికంబం ఎక్కాడు. ఈ సంఘటన ఇంగ్లాండ్లోని భారతీయులపై ఎంత ప్రభావం చూపిందో అందరూ ఆ రోజు ఉపవాసంతో ఆయనకు నివాళులర్పించారు.